పోచమ్మకైతే డబుల్ డబుల్ భూములు పోయినాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కలెక్టర్ గారి ద్వారా విన్నవించడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులకు మేలు జరిగే విధంగా ప్రజా ప్రభుత్వంలో రైతులకు అండగా ఉంటామని, రైతులకు అండగా ఉండడానికే ఈరోజు రైతులకు అన్యాయం జరగొద్దని చెప్పేసి కలెక్టర్ దృష్టి తీసుకుపోయి ఆర్అండ్బి మినిస్టర్ పెద్దలకి, ఆ విధంగా జిల్లా మంత్రివర్గుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మా పెద్దలు దామోదర్ రాజనరసింహ అన్న దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి రైతులకు హామీస్తున్నాం. గతంలో కొంతమంది రైతులు నష్టపోయిన మాట వాస్తవం. ఇప్పట్లో తర్వాత అన్నీ కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో అనుకూలంగా అలైన్మెంట్ కోసం మార్చుకొని వారికి అనుకూలమైన వారికి తర్వాత మేలు చేకూర్చే విధంగా ఈ రోజు ఏ అలైన్మెంట్ కాళేశ్వరం అయితేనేమి, కొండపోచమ్మ అయితేనేమి, త్రిబుల్ ఆర్ అయితేనేమి అనుకూలంగా చేసుకున్నారు కనుక కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల రైతులకు ఇబ్బంది అవుతుండొచ్చు తప్ప, కానీ ఖచ్చితంగా కూడా రైతులకు అండగా ఉండడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి కోసానికి రైతుల పక్షాన ఈరోజు ప్రజా గొంతుగానే వచ్చినాం తప్ప వేరే విధంగా కాని కాదు. కొంతమంది ఈరోజు నామకే వాస్తే రైతులను పక్కదారి పట్టించడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. వారి పట్ల కూడా వారే గతంలో 10 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా రైతుల పక్షాన మాట్లాడిన పాపాన పోలేరు. ఆ రోజు మాట్లాడినాం, ఈ రోజు మాట్లాడతాం, రేపు కూడా మాట్లాడతాం, రైతుల పక్షాన్నే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులుగా అండగా ఉంటుందని చెప్పడానికే ఈరోజు కలెక్టర్కి ద్వారా ఒక వ్యవస్థ ఉంది కనుక కలెక్టర్ వ్యవస్థ ద్వారానే ఈరోజు ఆర్అండ్బి మినిస్టర్ దృష్టికి, జిల్లా మంత్రి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి గుర్తు చేస్తున్నాం.
ప్రజా పాలన ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో ప్రజలకు చాలా రకాల ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. కొన్ని న్యాయపరమైన కష్టాలు వస్తాయి, కొన్ని అన్యాయపరమైన కష్టాలు వస్తాయి. కానీ ఇక్కడ మా నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గంలో గుండా ఈ ట్రిపుల్ ఆర్ పోవడము, మరి కొండపోచమ్మ కాలువలు పోవడము, మరి రైతులంతా కూడా పదే పదే కొన్ని గ్రామాల్లో అయితే రెండు మూడు రకాలుగా ప్రజా ఉపయోగాల కొరకని భూమిని కోల్పోవడం జరుగుతుంది. అయితే ఇవి ప్రభుత్వ పనులు కాబట్టి, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు కాబట్టి, అందరం కూడా ఇవి పాలసీ డిసిషన్స్ కాబట్టి దాంట్లో భూములు పోయిన వాళ్లకు న్యాయపరంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద మొత్తంలో, మరియు ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒకటే కుటుంబం మూడు నాలుగు సార్లు, రెండు మూడు సార్లు భూములు కోల్పోవాల్సి వచ్చింది కాబట్టి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మరి వాళ్ళ విచక్షణాధికారాలను పెంచి మా కుటుంబాలకు మరి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం రావాల్సిన బెనిఫిట్స్, దాంట్లో కూడా ఎక్కువ అమౌంట్ ఏ విధంగా రావాలి, మరి ఇంతకుముందు జరిగిన సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే రైతులకు న్యాయం జరిగిందో పెద్ద మొత్తంలో, అట్లాంటి ఉదాహరణలు తీసుకోవాలని, మరి అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వంతో వచ్చే ఇంకా వివిధ రకాల బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాల ద్వారా అయితేనేమి, ఇంకా ప్రభుత్వం కొంత విచక్షణ అధికారాలను వినియోగించి ఆ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారితో మేము చర్చలు జరపడం జరిగింది. ఎన్నో రకాలుగా గతంలో జరిగిన సంఘటనలను మరి మాకున్నటువంటి పరిజ్ఞానం, మరి కలెక్టర్ గారికి ఉన్న పరిజ్ఞానం అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. రైతుల ముందరనే డిస్కస్ చేసుకున్నాం. కలెక్టర్ గారు కూడా రైతులతో అన్నీ మాట్లాడిండు. ఖచ్చితంగా గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈ కుటుంబాలకు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూరుస్తామని ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి విషయాన్ని మరి వాళ్ళందరికీ కూడా మానవతా దృక్పథంతో పరిశీలించి ఆ కుటుంబాలను ఆదుకుంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇక మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారి సహకారంతో, మరి జిల్లా మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో ఈ కుటుంబాలను ఖచ్చితంగా ఆదుకుంటామని, మరి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడుకుంటుందని చెప్పడానికే మా ఈ ప్రయత్నాలని మీ అందరి ముందర తెలియజేస్తున్నాం.